అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎండపల్లి గ్రామంలో ఈరోజు మనము ఘన జీవామృతాన్ని తయారీ విధానం నేర్చుకుందాం. ఈ ఘన జీవామృతం తయారీ కోసము మనకి తాజాగా వంద కేజీల దేశీయ ఆవుపేడ చూడండి, తాజాగా వంద కేజీల దేశీయ ఆవుపేడ కావాలి. అలాగే దానికి కావాల్సినటువంటి తగినంత మూత్రంలో ముందుగా మనము ఒక ఉలవపిండి లేదా శనగపిండిని మనం తీసుకున్నాం. ఉలవపిండి తీసుకున్నాం మనము. ఉలవపిండి అంతా కూడా చక్కగా ఇందులో ఈ మూత్రంలో వేసి బజ్జీ పిండిలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత వీటితో పాటుగా మనము బెల్లపు ఊట లేదా బెల్లపు గుజ్జుని మనము తీసుకున్నాం. ఇదంతా కూడా మెత్తగా ఎట్లాంటి ఇది లేకుండా మనము ఘనజీవామృతంలో ఎటువంటి పొలుకులు లేకుండా మనము పిండిని మొత్తం కలుపుకోవాలి. మూత్రంలో కలుపుకున్నటువంటి మూత్రాన్ని పై చల్లుతూ ఇట్లా చల్లుకుంటూ మనము కింద నుంచి పైకి కలపాలి. వీటితో పాటు మనము బెల్లం ఊట దీన్ని కూడా కలుపుకుంటూ చిలకరించాలి. వంద కేజీల దేశీయ ఆవు పేడకు ఫోటో దిగమ్మ రెండు కేజీల పప్పు దినుసుల పిండి, రెండు కేజీల బెల్లపు ఊట లేదా బెల్లము, అలాగే పిడికెడు పుట్టమట్టి, ఇవన్నీ కూడా సామూహికంగా ఒక దాంట్లో కలిపేసి పైన పోసుకుంటూ చక్కగా పైనుంచి కిందకి చేస్తూ మనము ఇట్లా వండలు చేసుకోవాలి. చక్కగా కలుపుతూ చిన్న చిన్న వండలు చేసుకొని వీటిని మనము నీడ కింద వారం రోజుల పాటు ఆరబెట్టుకొని అనంతరము కావాల్సినప్పుడు ఈ వండల్ని చితక కొట్టుకొని మనం క్షేత్రస్థాయిలో పొలంలో మనము వేసుకోవాలను.